మార్వాడి యూనివర్సిటీ మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call 9059052378, 9059052379.
అవునరా, నీ మేనల్లుణ్ణి ఎంత ప్రాణప్రదంగా చూసుకుంటున్నావో గంగకి తెలియని విషయం కాదురా. కానీ ఇప్పుడు ఆమె కొత్తగా తెలుసుకున్నది, నువ్వు పెళ్లి చేసుకుంటే నీకు పుట్టే సంతానం మీద తీపితో ఆ పసివాణ్ణి మరిచిపోయి నిర్లక్ష్యం చేస్తానేమోనని నీకు కలిగిన భయం. అందుకే తనకి సంతానం కలగకుండా ఆపరేషన్ చేయించుకుంది. ప్రతి ఆడది గృహిణి కావాలని కోరుకుంటుంది. తనకు పుట్టిన బిడ్డకు మాతృమూర్తి అయి తరించాలని తపస్సు చేస్తుంది. కానీ గంగ చేస్తున్న తపస్సు నీ శరీరంలో సగభాగం కోసమే కాదు, తనకు పుట్టని ఆ పసిబిడ్డకి తనే పూర్తిగా తల్లి కావాలని, ఆ అర్హత నీతో పొంది తరించాలని.
నన్ను పెళ్లి చేసుకుంటావా?
అట్ట సోడు మాకయ్యా.
పిచ్చిదానా, నువ్వింత త్యాగం చేసిన తర్వాత ఓ పురోహితుడు, బాజా భజంత్రీలు, మంత్రాలు, ఈ తతంగం అంతా కావాలా? ఆ దేవుడే దగ్గరుండి పెళ్లి జరిపించడు.
సాంబయ్య, సాంబయ్య, సాంబయ్య!
ఏమిట్రా?
సాంబయ్య!
ఏమిటి? ఏమైంది? ఏమిటా కంగారు?
మావా సాంబయ్య, గోవిందగాడు కొట్టు నిప్పంటించాడు. అడ్డం వచ్చిన వాళ్ళందరినీ నరికి చంపేస్తానని బెదిరిస్తున్నాడు.
వాడు ఎప్పుడో.
వద్దు మాస్టారు, నా పాదం మంచిది కాదు. పెళ్ళనుకున్న క్షణాన్ని ఇంత ఘోరం జరిగిందంటే నేను చాలా పాపిస్తుదాన్ని. నాకే పెళ్ళొద్దు.
ఇదిగో అమ్మాయి. గంగా!
దీర్ఘాయుష్మాన్ భవ.
Hello, royal shoe mart proprietor Sambasivarao గారి మామగారిని, Kondagopuram Kanakalingam, retired constable of India speaking.
ఏమిటి నాన్న, ఎవరితో మాట్లాడుతున్నావు?
ఏమోనమ్మా, నాకు మాత్రం ఏం తెలుసు.
మరి ఆ నవ్వేమిటి?
వాళ్ళు మాట్లాడేదేదో నాకు అర్థం కావటం లేదనుకుంటారని.
బాగుంది, ఎంత ముఖ్యమైన ఫోనో, ఎవరో ఏమిటో. హలో, ఆ యా యా చిన్నా, ఆ యా యా చిన్నా, యా యా చిన్నా, ఆ Yeah yeah, ఎవరో ఏం మాట్లాడుతున్నారో చూడు.
Hello, yeah, this is my father Sambasivarao house. What you want? Which number you want? Sorry please, wrong number, wrong number mummy.
Wrong number నాన్న.
ఇందాక నుంచి వాడికి ఫోన్లో చెప్తుంది అదేనమ్మా.
గంగా,
నేను అదే అనుకున్నాను. వస్తున్నానండి.
తాత.
ఏమిటి గంగా, ఈవేళ కూడా కోటు గుండి కొట్టలేదు?
మర్చిపోయాను స్వామి. అయినా మీకున్నది ఇదొకటే నా కోటు. బీరువా నిండా బోల్డ్ ఉన్నాయి. ఇవాళకి ఏదో ఒకటి వేసుకోండి, సాయంకాలం కల్లా కుట్టించుతాను.
ఇలా అంటూనే 3 రోజులు గడిపిస్తావు. నీకు పని మీద శ్రద్ధ లేదా? నా మాట మీద గుర్లేదా? డబ్బు అంటే లెక్కలేదా?
అబ్బా ఏమిటండి, లేదా లేదా లేదా, ఉంది ఉంది ఉంది.
ఎక్కడ ఎక్కడ ఎక్కడ? ఇప్పుడు కాదు. అయినా మనిషి మరీ ఇంత బద్ధకం పని కాదు గంగా.
నా మొగుడు నన్ను దేవతలా చూసుకుంటున్నాడు. నాకు కొంచెం బద్ధకం పనికొస్తుంది. పైగా రోజుకో కొత్త కోటు కొనుక్కునేంత సంపాదిస్తున్నారు మా వారు. రాత్రి
మరిప్పుడు
బాబ్బా, స్కూలుకు టైం అవుతుంటే ఏమిట్రా కోచ్ చేస్తూ? పద, బస్సు వెళ్ళిపోతుంది.
నేను బస్సులో రాను, బస్సు ఎక్కనంతే.
బస్సు ఎక్కపోతే నా వీపు ఎక్కుతావా? ఇదెక్కడి కూడా రా నాయన.
ఇంట్లో కారుగా బస్సు ఎందుకు ఎక్కాలి? మా నాన్న కారులో తిరగట్లా.
రే, మీ నాన్నంత అయ్యాక కార్యం కర్మరా, విమానాలు ఎక్కుదురా. రా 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 రా, నా మాట వినరా బాబు. మీ అయ్యా చేత ఏం లేదు అల్లుడు, చిన్న బస్సులో వాళ్ళ పక్కన వీళ్ళ పక్కన కూర్చుని స్కూలుకు వెళ్ళాలంటే నామోషిగా ఉందట, సిగ్గుపడుతున్నాడు.
ఏంటి మామగారు రోడ్డు మీద ఆటలు పాటలు ఏమిటి? చూడండి మామగారు, స్కూళ్ళలో పిల్లలకు యూనిఫామ్ అంటూ ఎందుకు పెట్టారో తెలుసా మీకు? ఉన్నవాడు లేనివాడు అనే హెచ్చుతగ్గులు పిల్లల మనసులో కలగకుండా ఉండటం కోసం. ఎరా చిన్న, నీకు బస్సులో వెళ్ళటానికి నామోషిగా ఉందా?
అవును.
అవును, మొన్న జరిగిన పరీక్షల్లో నీకు ఇంగ్లీష్లో ఎన్ని మార్కులు వచ్చినాయి?
9.
ఎంతకి?
100కి.
తెలుగులో?
6.
లెక్కల్లో?
7.
నువ్వు సిగ్గుపడాల్సింది ఇలా మార్కులు తక్కువ వచ్చినందుకు, అంతేగాని బస్సులో వెళుతున్నందుకు నడిచి వెళుతున్నందుకు కాదు. మామగారు తీసుకెళ్ళండి. చిన్న, సాయంత్రం త్వరగా ఇంటికి వచ్చేయండి. అందరం కలిసి సర్కార్ మ్యాజిక్ షోకి వెళ్దాం.
ఏంట్రా పడుకున్నావు? ఆకలి వస్తుంది.
అయ్యయ్యో, నా బ్యాగే మీరు కుడుతున్నారంటే మీ అయ్యేడి?
ఆకలి లేదు ఏం లేదు, లేలే. మా అయ్యి ఇంకా రాలేదండి.
అందుకని మీరు కుట్టేటమేనా? బంగారం లాంటి బ్యాగ్ తగలెట్టేశారు.
మా జడ్జి గారు చూశారంటే నాకు ఉరి శిక్ష వేసేస్తారు. మీ దుంపలు దగ్గ, మీ మొహం మండ.
కొట్టకండి అండి, కొట్టకండి. పొద్దున్న నుంచి ఏం తినలేదండి,
అందుకని
ఏమండి, పసిపిల్లని పట్టుకుని
ఆకలేస్తుంది.
పసిపిల్లలు అయితే పసిపిల్లలా ఉండాలండి. ఎవరు ఇలా కొట్టమన్నారు? ఎవరు నాశనం చేయమన్నారు?
ఏమండి, అది తీసేసి మళ్ళీ కుట్టిస్తామని మీరైనా చెప్పండి.
మళ్ళీ కుట్టిస్తానంటుందిగా, ఇవ్వండి,
ఏం కొట్టడం అండి బాబు, రూపాయో అర్ధ రూపాయో గుంజేయడానికి వేస్తున్నారు ఆకలి పీనుగులు.
ఇటు ఇవ్వండి, నేను కుట్టిస్తాను.
బాబు బాబు, మీకు ఈ పిల్లల మీద జాలి కలుగుతుంటే వాళ్ళ కడుపుల కింద తిండి పెట్టించండి, అంతేగా నా బ్యాగ్ మీద మాత్రం ప్రయోగం చేయొద్దు.
మీరేం కంగారు పడకండి, మీకు నచ్చకపోతే మరో కొత్త బ్యాగ్ కొనిస్తాను. అలా కూర్చోండి.
ఏమండి వద్దండి, మీకు చేత కాదు, చాలా కష్టమైన పని.
నాకు చేత కాకపోతే నేర్పుదు కానీ నేర్చుకుంటాను.
నేర్పడాలు నేర్చుకోవటాలు నా బ్యాగ్ మీదేనా? గొప్ప పనిమంతుడివే, ఏమిటో అనుకున్నాను, చెయ్యి మొహమాటంగా తిరుగుతోంది. ఎవరు బాబు తమరు? ఇదిగో ఎవరైనా?
సాంబశివరావుని royal shoe mart company owner గారు.
ఏమిటి, 4 పెద్ద షాపులో 4 బ్రాంచీలు ఉన్నాయి, ఆ ఓనర్ గారేనా?
అవును.
భలే కుట్టారే.
నమస్కారం సాంబశివరావు గారు.
ఇదిగోండి మీ బ్యాగ్, సరిగ్గా ఉందో లేదో చూసుకోండి.
బ్రహ్మాండంగా ఉందండి. ఏం వాలో ఏమిటో.
1 రూపాయి. షూ 5 రూపాయలు, 5 రూపాయలు.
అలాగే.
ఇవ్వండి.
మా చిన్నబ్బాయి టైపు షార్ట్ హ్యాండ్ పాస్ అయ్యాడు. తమరు ఏదైనా ఉద్యోగం ఇప్పిస్తే.
అలాగే, తప్పకుండా చూద్దాం.
నమస్కారం బాబు.
కాసేపు కొట్టు చూస్తూ ఉంటారండి, నేను మాకెళ్ళి భోంచేసి వస్తాం. తప్పు, 2 రోజుల నుంచి అన్నం తింటలేదండి. మా అయ్యొచ్చి డబ్బులు లాక్కెళ్ళిపోతాడని ఇడి భయం.
మీ అయ్యా
ఎక్కడో తాగి తిరుగుతూ ఉంటాడండి, డబ్బులు కావాల్సినప్పుడు వచ్చి తీసుకెళ్తాడు.
మీ అమ్మ?
మా అమ్మ చచ్చిపోయిందిగా.
రండి, నాతో రండి.
ఎక్కడికి?
మీకు ఆకలి అవుతుంది అన్నారుగా, నువ్వు ఇక్కడే ఉండి వీళ్ళ నాన్న రాగానే మన ఫ్యాక్టరీ తీసుకురా.
అలాగే అలాగే.
ఎక్కండి.
సాయరమ్మా.
Yes sir.
Morning star.
Yes sir.
Size number 8. ఉండవే, ఏం రాసావే?
నేను సార్ సార్ అంటుంటే ఏమిటి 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 ఇంట్లోలాగా చెప్పండి.
Morning star.
Yes sir.
నమస్కారం సార్.
నమస్కారం sir.
నమస్తే నమస్తే.
Morning star.
Yes sir.
Size number 9.
ఏం కావాలి?
Yes sir.
ఏ బంగారీ,
8595.
Yes sir.
ఇట్రా.
Sir
దగ్గరుండి వీళ్ళకి ఏం కావాలో చూడు.
అలాగే సార్.
మీరండి అమ్మా.
చూడండి అమ్మా.
మీ సెలక్షన్ అయిపోయిందా సార్? ఏంటి చెప్పులు చూపిస్తున్నావా? లేటెస్ట్ వచ్చి ఇవి చూపించచ్చుగా.
ఒరే ఏమిటిది?
ఇవి చూడండి సార్, ఇలాంటి చూపించవయ్యా. రండమ్మా,
ఈ చెప్పులు బాగున్నాయే.
పదండి.
ఇందులో 9 సైజ్ ఉందా?
మరడయ్యా, లోపలికి వస్తారా? చూడమ్మా, మీరు ఇలా కూర్చుని ఏమాత్రం సిగ్గుపడకుండా మీకు కావాల్సినవి తెప్పించుకు తినండి. మరే వీళ్ళకి ఏం కావాలో చూడు. అలాగే రెడీమేడ్లో బట్టలు అవి తెప్పించు. అలాగే.
అది ఇంకో కొట్ట
కాదు, అది సాంబశివరావు గారి పూజ గది.
అయ్యగారు ఎక్కడ? లోపల ఉన్నారు.
చూడు.
సార్, ఆ పిల్లల నాన్న వచ్చాయండి.
నువ్వేనా?
నమస్కారం బాబు. ఇందాక తమరు మా షాప్కి వచ్చారంట. మా ఆవిడ ఆసుపత్రిలో ఉంటే అక్కడికి వెళ్ళాను బాబు. క్షమించండి బాబు.
ఆహా, హాస్పిటల్లో ఉందా?
చిత్తం బాబు.
ఆవిడికి ఎలా ఉంది ఇప్పుడు?
ఆపరేషన్ చేస్తే కానీ బతికి బట్ట కట్టదన్నారు బాబు. పెట్టలేదన్నా 200-300 కావాలి. ఇప్పుడు ఎక్కడి నుంచి తెచ్చాను?
ఏరా, మీ అమ్మ హాస్పిటల్లో ఉంటే చచ్చిపోయిందని చెప్పావేమిటి?
నిజమండి, ఎప్పుడో చచ్చిపోయింది. ఆయన ఎప్పుడు ఇంతే, అన్ని అబద్ధాలు.
అయ్యా, బాబుగారే మాకు ఈ బట్టలన్నీ కొనిచ్చారు.
క్షమించండి బాబు, తాగుబోతు సచ్చినోడిని. అందరిలాగే మీ దగ్గర అబద్ధం చెప్పాను బాబు.
తాగుడు, జూదం ఇలాంటి వాటితోనే జీవితం గడిపేయాలనుకునేవాడు ఒక ఆడదాని మెడలో తాళి కట్టకూడదు, సంతానాన్ని కనకూడదు. భార్యని ఎలాగో అర్ధాయుష్తో చంపేశావు, ఉన్న పిల్లలనైనా కాపాడుకో. వాళ్ళని చక్కగా స్కూలు చేర్పిస్తాను, నీకు ఇక్కడే ఓ ఉద్యోగం ఇస్తాను. ఇకనైనా కళ్ళు తెరిచి కుదురుగా బతుకు.
దేవుళ్ళు లాంటి వారు కనికరించారు, అంతే చాలు బాబు.
అరే లేలే, భలేవాడివే. మడయ్యా, వీళ్ళని తీసుకెళ్ళు.